నా పేరు ధనలక్ష్మి, గజపతి నగరం, విజయనగరం జిల్లా. నన్ను ఆరిశెట్టి గాయత్రి గారు, కొల్లా కాంచన గారు జాయిన్ చేశారండి. నాకు నడుము నొప్పి ఎక్కువ వచ్చేదండి. డాక్టర్ దగ్గరికి వెళ్తే బెడ్ రెస్ట్ చెప్పారు. ఇంజెక్షన్స్, మెడిసిన్స్, ఆయిల్స్, ఆయింట్మెంట్స్ ఇంకా కంటిన్యూ ఇలా అయిపోయేది. కానీ యోగా స్టార్ట్ చేసిన 10 డేస్కే చాలా మంచి రిలీఫ్ వచ్చిందండి. అసలు మంచం మీదే పడుకోవద్దన్నారు, కంప్లీట్గా చెక్క బల్ల మీద పడుకోమన్నారు. అలాంటిది చాలా చాలా బాగా తగ్గిందండి. మార్నింగ్ లెగిసినప్పుడు పాదాలు మంటలు వచ్చేవి, అవి చాలా బాగా తగ్గాయి. మోకాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయండి, అవి కొంచెం రిలీఫ్ ఇచ్చింది. ప్రస్తుతానికి చైర్ యోగా మాత్రమే చేయగలుగుతున్నాను. ఇంకా నేను ఇందులో బాగా ప్రాక్టీస్ చేసి ఖచ్చితంగా డౌన్లో చేయగలను అని అనిపిస్తుంది. అలానే ఆశపడుతున్నాను, గురువుగారు నన్ను ఆ రేంజ్కి తీసుకెళ్తారని ఆశపడుతున్నాను. గురువుగారు, మీరు చెప్పే ప్రతి విషయం కూడా విశ్లేషణ చాలా బాగా అర్థమవుతుందండి. అర్థం కాని సబ్జెక్టు కూడా మాకు అందులో అన్ని ఆసనాలు ఉంటాయి, వాటికి అన్ని పేర్లు ఉంటాయి, వాటి వల్ల ఇన్ని ఉపయోగాలు ఉంటాయి. ఈ విషయాలు ఏవి అసలు తెలియదండి నాకు జాయిన్ అవ్వకముందు, ఏది తెలియదు. ఏదో ఆసనం అంటే ఆసనం అంతే, దానివల్ల ఇంత ఎఫెక్ట్ ఉంటుందా మన ఆర్గన్స్ మీద అన్న విషయం చాలా క్లియర్గా తెలుస్తుంది. ఎప్పటికప్పుడు డౌట్లన్నీ బాగా క్లియర్ చేస్తున్నారు మీరు. నెక్స్ట్ ధ్యానం చేస్తుంటే మాత్రం చాలా చాలా రిలీఫ్ అనిపిస్తుందండి మైండ్కి. మీరు లేవమన్నా కూడా లేవలేకపోతున్నాం. అది డీప్ స్లీప్ తెలియట్లేదు, అన్కాన్షియస్ తెలియట్లేదు, అలా అయిపోతుంది. మీరు ఆన్ చేసి ఏమైనా మాట్లాడండి అమ్మా అన్నా కూడా వెంటనే మాట్లాడలేకపోతున్నాం. నా ద్వారా ఇంకా కొంతమందికి ఆరోగ్యాన్ని మీరు ప్రసాదిస్తారని ఆశపడుతున్నాను. మీకు చాలా చాలా ధన్యవాదాలు గురువు గారు. ఏమైనా తప్పులుంటే క్షమించండి. నేను కాంచన గారికి, ఆరిశెట్టి గాయత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much గురువు గారు.
ధన్యవాదాలు.